సగరునికి భరతుడు, భరతునికి అసమంజసుడు. ఆ అసమంజసుడు అనేటటువంటి కుమారుడు ఆ అయోధ్యానగరంలో ఉన్న పిల్లలందరినీ కూడా సాయంకాలం అయ్యేటప్పటికీ సరయూ నదీ తీరంలో ఆడుకుందాం రమ్మని తీసుకెళ్తూ ఉండేవాడు. ఆ పిల్లలందరినీ తీసుకెళ్ళిన తర్వాత రాజుగారి అబ్బాయి గట్టిగా ఏమనడానికి లేదు. కొంతమంది చిన్నపిల్లల్ని సముద్రం మధ్యలోకి తీసుకెళ్ళి వాళ్ళ మెడ పట్టుకుని వాళ్ళని నీళ్లలో ముంచేసి వాళ్ళకి ఊపిరి అందక కొట్టుకుంటూ ఉంటే చూసి బాధ సంతోషపడుతుండేవాడు. చిట్ట చివరికి ఆ వంచబడిన పిల్లవాడు మరణించాడు అనుకోండి, ఆయన ఎంతో సంతోషపడిపోతుండేవాడు. ఆ శవాన్ని పక్కన పారేసి వెళ్ళిపోతుండేవాడు అంతఃపురానికి. రాజుగారి కొడుకు లేక లేక పుట్టాడు, మనం చెప్తే బాగుంటుందా అని చెప్పి చాలా కాలం చెప్పలేదు ఎవ్వరు. కొంతకాలానికి రాజుగారికి తెలిసింది తన కొడుకు అసమంజసుడు ఇటువంటి పనులు చేస్తున్నాడని. వెంటనే సజ్జన ప్రతిబాధక ఏవం పాప సమాచార సజ్జన ప్రతిబాధక, ఆ పిల్లవాడిని పిలిచి రాజ్య బహిష్కారం విధించాడు. నువ్వు ఇటువంటి తప్పు పనులు చేస్తున్నావు కాబట్టి లేక లేక పుట్టిన కొడుకువైనా నువ్వు ఉండడానికి వీల్లేదు, నువ్వు రాజ్యం విడిచిపెట్టి వెళ్ళిపోమ్మని రాజ్య బహిష్కారం వేశాడు. కొడుకు వెళ్ళిపోయాడని బెంగపెట్టుకోలేదు. నేను చెయ్యవలసిన కర్తవ్యం చేశానా లేదా, ఇంతమంది పిల్లలతో సమానం నాకు రాజ్యంలో ఉన్నవారు, వీరి క్షేమం కోసం నా కడుపున పుట్టినవాడు తప్పుగా ప్రవర్తిస్తుంటే వాణ్ణి ఆదరించడం సాధ్యం కాదు. రాజుగా నా కర్తవ్య నిర్వహణలో ప్రతిబంధకంగా మారినటువంటి పిల్లవాణ్ణి పరిత్యజిస్తున్నానని చెప్పి రాజ్య బహిష్కారం విధించి ఆయన పరమ సంతోషంగా రాజ్యపాలన చేశాడు. అంటే కర్తవ్యత నిర్వహణలో తాను చెయ్యవలసింది చేశాను అని అనుకున్నప్పుడు దానికి ఇతరులు బాధపడ్డారా అన్న దానితో సంబంధం లేదు. తాను చెయ్యవలసినది చెయ్యాలి, తన బుద్ధికి తోచినది కాదు. శాస్త్రమునకు కట్టుబడి చేశావా, అట్లా చేసినది నిజమైతే నువ్వు బెంగ పెట్టుకోవడానికి బాధపడడానికి ఏమీ లేదు. నువ్వు సంతోషంగా ఉల్లాసంగా ఉండడానికి నీకు అభ్యంతరం ఉండదు. అది ఎంత చిన్న పనైనా కావచ్చు. నువ్వు అలా నియమంతో ప్రవర్తించిన నాడు నీకు బెంగ పెట్టుకోవలసిన అవసరమే ఉండదు. పడుకుంటే హాయిగా నిద్రపడుతుంది. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి తెలియని వారు ఉండరు. మహానుభావుడు, అంత గొప్ప ఇంజనీరు. ఆయన ఆ రోజుల్లో సర్వే చేయడానికి వెళ్ళినప్పుడు, భూమిని పరిశీలించడానికి వెళ్ళినప్పుడు పల్లెటూళ్ళ మీదుగా వెడుతూ ఉండేవారు. చీకటి పడిపోతే ఆ రోజుల్లో అద్దెకి గదులు ఉండడం అవి ఉండేవి కావు. ఎవరైనా ఒకరి ఇంట్లో బస చేసేవారు. వారు రాత్రి పలహారం పెట్టేవారు, పడుకునేవారు అక్కడ. ఆయన పగలంతా భూమిని పరిశీలనం చేసినప్పుడు వ్రాసుకున్న వివరాలన్నీ కూడా రాత్రి జాగ్రత్తగా ప్రభుత్వానికి మళ్ళీ అందించడానికి వీలుగా ఒక కొవ్వొత్తి సంచిలోంచి తీసి వెలిగించి వ్రాసుకునేవారు.
ఒక ఆయన ఇంట్లో ఒక రాత్రి విడిది చేసినప్పుడు కొవ్వొత్తి వెలిగించుకుని ఆయన పరిశీలన చేసినటువంటి వివరాలన్నీ కాగితం మీద వ్రాసుకున్నారు. వ్రాసుకోవడం పూర్తయిపోయిన తర్వాత ఆ కొవ్వొత్తి ఆర్పేసి సంచిలో పెట్టేసి సంచిలోంచి ఇంకో కొవ్వొత్తి తీసి వెలిగించారు. వెలిగించి భగవద్గీత చదువుకుంటున్నారు. ఆ ఇంటి యజమాని వచ్చి అన్నాడు, మీరు భగవద్గీత చదువుకోవాలంటే ఇందాక వెలిగించుకున్న కొవ్వొత్తి వెలుగులో కూడా కనపడుతుంది కదా, భగవద్గీత ఒక కొవ్వొత్తి, ప్రభుత్వ పనికి ఒక కొవ్వొత్తి, రెండు కొవ్వొత్తులు ఎందుకు వాడారని అడిగాడు. అడిగితే ఆయన అన్నారు, ప్రభుత్వం తన పని చేసి పెట్టమని నాకు రాత్రి వేళ సహకారంగా ఉంటుందని ఇచ్చినటువంటి కొవ్వొత్తి అది, అది ప్రభుత్వం వారు ఇచ్చారు. నేను ప్రభుత్వం వారిచ్చిన కొవ్వొత్తిని నేను భగవద్గీత చదువుకోవడానికి వాడుకోను, దాన్ని ప్రభుత్వ పని చేయడానికే వాడతాను. నాకు భగవద్గీత చదువుకోవాలనిపిస్తే నా జీతంలో కొనుక్కున్న కొవ్వొత్తోటి సంచిలో ఉంటుంది, అది ఎర్రగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, అది వెలిగించుకుంటాను, అందులో భగవద్గీత చదువుకుంటాను. అటువంటి మహానుభావుడికి నిద్ర ఎందుకు పట్టదండి? దేనికి భయపడతారాయన? కర్తవ్యమునకు కట్టుబడినటువంటి వ్యక్తి ఎవడున్నాడో ఆయన తేలి ఉంటాడు. అటువంటి వ్యక్తి కర్తవ్యాన్ని నిర్వహిస్తుండగా ఒకరు రాళ్ళు విసురుతారు, ఒకరు పువ్వులు విసురుతారు, అందరూ ఆయన కర్తవ్యం ఆయన చేస్తున్నాడని ఆయన మీద పువ్వులు వేసేవాళ్ళు ఉంటారా? నిన్ను సేవింపగ నాపదల్పొడమని నిత్యోత్సవం బప్పని జనమాతృండనని సంసార మోహంబు పైకొనని జ్ఞానము గల్గని గ్రహగతుల్ కుందింపని మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. తన కర్తవ్యం తాను చేస్తుండగా ఎవరు ఏమననివ్వండి, ఓ చిరునవ్వు నవ్వి భగవంతుడు వీరు నన్ను సక్రమంగా అర్థం చేసుకునేటట్టుగా వీరి బుద్ధిని ప్రచోదనము చేయుగాక అని ఒక నమస్కారం చేసి విడిచిపెట్టేయడమే. అంతేకాని దాని గురించి బెంగ పెట్టేసుకోవలసిన అవసరం ఉండదు. మీరు చూడండి, సముద్రం రత్నాలన్నింటినీ కూడా కింద పడేసుకుంటుంది. అంటే కింద పడేసుకోవడం అంటే సముద్రం లోపల ఉంటాయి రత్నాలు. గడ్డి పరకల్ని నెత్తి మీద పెట్టుకుంటుంది. గడ్డి పరకలన్నీ ఎక్కడుంటాయి? సముద్రం మీద వచ్చేటటువంటి కెరటాల మీద తేలుతుంటాయి. నెత్తి మీద గడ్డి పరకల్ని పెట్టుకుంది. అంత అమూల్యమైనటువంటి రత్నాల్ని తీసుకెళ్ళి పాదాల మీద పడేసుకుంది. అంటే ఎక్కడో అడుక్కి పడేసుకుంది. రత్నాన్ని అడుక్కి పారేసింది సముద్రం, గడ్డి పరకని నెత్తి మీద ఎట్టుకుందని రత్నం కన్నా గడ్డి పరక పెద్దదైపోయిందా, గొప్పదైపోయిందా? రత్నాన్ని తీసుకెళ్లి సముద్రం అడుగున పడేసిన రత్నం విలువ రత్నమే. గడ్డి పరకని సముద్రం నెత్తి మీద పెట్టుకున్న గడ్డి పరక విలువ గడ్డి పరకదే. దేని విలువ దానిదే. ఒకరు నిన్ను పొగిడారనో ఒకడు నిన్ను తెగిడారనో నీ విలువ మారదు.
నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించుకుంటూ వెళ్ళిపోయినప్పుడు, నీ ధర్మాన్ని నువ్వు చేసినప్పుడు నువ్వు బెంగ పెట్టుకోవడానికి ఏమీ లేదు. అది లోక సహజం. ఒకరికి నువ్వు అర్థం కాకపోతే నీ మీద రాళ్ళు విసురుతారు. నువ్వు భగవంతుడికి ఒక నమస్కారం చేయి, వారికి నేను అర్థమై మేమిద్దరము మిత్రులమగుదముగాక, ఎన్నడూ కూడా పొరపచ్చాలు లేకుండా కలిసి బ్రతికెదముగాక అని నమస్కారం చేయి, అంతే. అంతవరకే. కానీ నువ్వు ఎంతమందిని తృప్తిపరచడానికి నువ్వు ప్రవర్తించవలసిన కర్తవ్యత నిష్టని విడిచిపెట్టుకుని ప్రవర్తిస్తావు? అది సాధ్యం అవుతుందా? సాధ్యం కాదు. అందుకని అనాయాసం మనిషి ఉల్లాసంగా ఉండాలి అంటే తప్పకుండా అలవాటు చేసుకోవలసినటువంటి లక్షణాలుగా శాస్త్రము వీటన్నింటినీ కూడా చెప్పింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే నువ్వు ఇది చెయ్యొద్దు అని వదిలిపెట్టదు, నువ్వు ఇది చేయకుండా ఉండడానికి ఇలా ప్రవర్తించు అని పరిష్కారం కూడా చెప్తుంది. పరిష్కారం చెప్పకుండా నేను కేవలంగా నువ్వు ఇలా ఉండు అని వదిలేశాను అనుకోండి, ఇలా ఉండు అని వదిలేస్తే అలా ఉండలేకే కదా బాధపడుతున్నారు. అలా ఉండకుండా ఉండడం ఎలా? మీరు కామన్ జోలికి వెళ్ళకండి అని నేను అన్నాను అనుకోండి, కామన్ నేను పట్టుకున్నానా? కామన్ నన్ను పట్టుకుంది. నన్ను పట్టుకున్న కామన్ నన్ను వదిలేయడానికి ఏం చెయ్యాలో నాకు చెప్తే నేను అది చేస్తాను. అంతేగాని కేవలము ఇది నీవు ప్రవర్తించకూడని విధానము అని చెప్పి వదిలేస్తే ఉపయోగం ఏముంటుంది? నువ్వు ఉల్లాసముగా ఉండవలెను అని చెప్పి వదిలేశారనుకోండి, ఎట్లా ఉల్లాసంగా ఉండాలండి అన్న ప్రశ్న వస్తుంది. దానికి శాస్త్రం ఇన్ని పరిష్కారాలు చెప్తుంది. కర్తవ్యత నిష్ఠ ఒక్కటి జీవితంలో అలవాటు చేసుకో చాలు, నీకు ఉల్లాసంగా ఉండడం అలవాటైపోతుంది. హాస్య స్ఫోరకత్వం నీ జీవితంలో అంతర్భాగం చేసుకో. కాబట్టి శౌచమనాయాసం, అనాయాసం ఉల్లాసంగా ఉండడం అనేటటువంటిది మనిషి జీవితానికి ఒక గొప్ప విలువ. అలా ఉండగలిగిన వాడెవరో ఆయన ముఖంలో చిరునవ్వు చెదిరిపోదు. లేకపోతే ఉల్లాసంగా లేకుండా విశేషమైన ఒత్తిడికి లోనైపోయాడు అనుకోండి, ఆయన చెయ్యవలసిన కర్తవ్యం చేయలేడు. నేను కోరుకోకపోయినా నా మార్గానికి ప్రతిబంధకాలు వచ్చాయనుకోండి, నేను దాని మీద దృష్టి ఎక్కువ పెట్టేశాను అనుకోండి, నాకు లోపల చీకాకు ఎక్కువైపోయింది అనుకోండి, నాకు ఆ చిరాకు ఎక్కువైపోయి వచ్చి కూర్చుని వేదిక మీద ప్రసంగం మొదలెట్టాను అనుకోండి, ఆ చిరాకు దేని మీద కలిగిందో అది జ్ఞాపకానికి వస్తుంటే నేను ప్రసంగం చేయవలసిన విషయం జ్ఞాపకానికి రాదు, తడబడుతుంది.
అప్పుడు నేను ఏది చెప్పాలో అది చెప్పలేను. నేను ఏది ఎంతవరకు పట్టుకోవాలో అంతవరకే పట్టుకోవాలి, ఏది వదిలేయాలో దాన్ని వదిలేయడం రావాలి. పట్టు విడుపు అంటారు. ఇది రాకపోతే జీవితంలో మనిషి పండడం. ఇప్పుడు నేను ఉన్న విడిది దగ్గర నుంచి బయలుదేరినప్పుడు చెప్పులు వేసుకు బయలుదేరాను. అయ్యో ఓ పాదరక్షలారా, నా పాదములు సొక్కిపోకుండా ఏవీ గుచ్చుకోకుండా కాపాడిన వారు, మిమ్మల్ని వేదిక మీద ఒక్కనాడు తీసుకెళ్ళలేదు, మిమ్మల్ని అలా కింద వదిలేసే పెడుతున్నాను, ఇవాళ మీరు కూడా రండి వేదిక మీదకి అని వాటిని కూడా వేసుకొచ్చి కూర్చున్నాను అనుకోండి, ఈయన అయోగ్యుడు ప్రవచనం చేయడానికి అంటారు. ఎక్కడ చెప్పులు వేసుకోవాలో అక్కడ చెప్పులు వేసుకోవాలి, ఎక్కడ చెప్పులు వదిలేయాలో అక్కడ వదిలేయాలి. కొంచెం ఉండుటెల్లా కుదువ కాదు. ఒక సభలోకి వెళ్ళినప్పుడు వక్తగా ఉంటే వక్తలా ప్రవర్తించాలి, శ్రోతగా ఉంటే శ్రోతలా ప్రవర్తించాలి. నువ్వు ఎక్కడ ఏ పాత్రలో ఉన్నావో దానికి తగినట్టుగా ఒదిగిపోగలగడం గొప్పతనం. అలా ఒదిగిపోగలిగితే నీకు ఒత్తిడి అన్న మాట లేనే లేదు. మీరు ఒక వేదిక మీద ప్రవచనం చేసి గొప్ప గౌరవాన్ని పొందొచ్చు. మరునాడు కార్యాలయానికి వెళ్ళారనుకోండి, ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు ఉద్యోగి. మీరు అధికారి దగ్గరికి వెళ్ళవలసి వస్తే మీరు ఉద్యోగి. నిన్న రాత్రి అంత గౌరవాన్ని పొందిన వ్యక్తి వక్త మీరు ఇప్పుడు కారు, మీరు ఉద్యోగి. మీరు అంత గౌరవంగా అధికారి దగ్గరికి వెళ్ళి నా విష్ణు పృథివీపతి, ఆయన విష్ణు స్వరూపమని ఆయనకి మీరు నమస్కారం చేసి ఆయన కూర్చోమంటే కూర్చుని ఆయన అడిగిన విషయాన్ని మీరు దస్త్రంలోంచి తీసి చెప్పగలగాలి. నా కర్తవ్యం చేయడంలో నాకు అంత సంతోషం ఉందని మీరు ఒదిగిపోవాలి అందులోకి. మీరు ఎక్కడ ఎందులోకి ఒదిగిపోవాలో అందులోకి ఒదిగిపోలేకపోయారనుకోండి, జీవితం అంతా ఘర్షణే. ఏమవుతుందంటే నేనింతవాణ్ణి, నేనింతవాణ్ణి, నేనింతవాణ్ణి అన్న భావన, అహంకారం పట్టేసుకుంటుంది. అది పట్టేసుకుంది అనుకోండి, అసలు తన యథార్థ స్థితి మరిచిపోతాడు మనిషి. రామకృష్ణ పరమహంస ఒక అద్భుతమైన కథ చెప్తుండేవారు. ఒకప్పుడు మహారాజు గారు భద్రగజం మీద వస్తున్నారు. అక్కడే ఒక కన్నంలో ఒక కప్ప ఉంది. ఆ కప్ప పైకొచ్చి వస్తున్నటువంటి భద్రగజం, దాని మీద రాజుగారు. భద్రగజం అంటే ఎంత ఉంటుంది, తొండం నేలకి తగులుతూ ఉంటుంది, అంత పెద్ద ఏనుగు. ఆ ఏనుగు మీద రాజుగారు వస్తున్నారు. ఈ కప్ప కన్నంలోంచి పైకొచ్చి కాలెత్తి, ఏయ్ ఏనుగా పక్కకు పో, ఇక్కడ నేనున్నానని చూసుకోవా, కళ్ళు కనపట్టలేదా అంది. రామకృష్ణ పరమహంస అన్నీ తెలుసుకోగలిగిన వారు, సర్వజ్ఞులు ఆయన, అరుణాచలం భగవాన్ రమణుల్లాగా. పక్కనున్న శిష్యుడు అడిగాడు, ఇదేమిటి ఆశ్చర్యంగా ఉంది, భద్రగజం వస్తుంటే కన్నంలోంచి కప్ప పైకొచ్చి కాలెత్తింది ఏమిటండి అని అడిగాడు. అడిగితే రామకృష్ణ పరమహంస అన్నారు, మధ్యాహ్నం ఇటుగా ఒక వ్యక్తి వెళ్ళాడు, ఆయన లాల్చి జేబుకి కన్నం ఉంది, అందులోంచి ఒక పావలా కాసు జారి పడిపోయి ఆ కన్నంలోకి వెళ్ళింది. కప్ప దగ్గర ఇప్పుడు పావలా ఉంది, అందుకని ఒళ్ళు మరిచి భద్రగజం మీద కాలెత్తిందన్నారు.
పావలా ఉన్న కప్పకే ఒళ్ళు తెలియకపోతే మనుష్యులం మనకి ఎన్ని రకాలుగా ఒళ్ళు తెలియకుండా పోయే అవకాశం ఉంటుంది. నేనెంతటి వాణ్ణి అంటాను కానీ నా బోటిగాణ్ణి ఎంత అహంకారం వదులుతుందా అంత తేలిగ్గా? కానీ ఆ అహంకార పరిత్యాగం చెయ్యడం అన్న మాటకు అర్థం ఏంటంటే, మీరు ఎక్కడికి వెళ్ళారు, దేనికోసం వెళ్ళారు, జ్ఞాపకాన్ని పెట్టుకుని అక్కడ అదిగా ఒదిగిపోవడమే. ఒక దేవాలయానికి వెళ్ళారనుకోండి, మీరు భగవంతుని మ్రోల భక్తుడు, ఆయన అనుగ్రహం కోసం వెళ్ళారు. అక్కడ వినయంతో ఆయనకి సంబంధించిన విషయం జ్ఞాపకం చేసుకుంటూ ఏకధారగా ఆ భావనతో ఉండాలి. మీరు సభలోకి వచ్చి వక్తగా ఉంటే మాట్లాడాలి, వెళ్ళి శ్రోతగా కూర్చుంటే చక్కగా వినాలి. ఎప్పుడు ఏ పాత్రలో మీరున్నారో ఆ పాత్రలోకి ఒదిగిపోవడం మీకు వచ్చేసింది అనుకోండి, అసలు ఘర్షణ లేదు జీవితంలో. అంత ఆనందంగా గడిపేస్తాడు మనిషి. అట్లా ఉండగలగడం గొప్ప. అబ్దుల్ కలాం గారు భారత రాష్ట్రపతి పదవి నిర్వహించారు. ప్రపంచ దేశాలన్నిటి చేత శ్లాఘింపబడినటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి మహానుభావుడు. అటువంటి అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి పదవి పూర్తి చెయ్యగానే ఏమీ బెంగ పెట్టుకోకుండా విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించడానికి బయలుదేరి వచ్చేశారు. తప్ప అయ్యో రాష్ట్రపతి పదవి అయిపోయింది, రెండో మాట నాకు ఆ పదవి ఇవ్వలేదేమిటి, ఇలాంటి బెంగ ఆయనకేం లేదు. అది అయిపోయింది, తృణప్రాయంగా దాన్ని వదిలిపెట్టేశారు, వచ్చేశారు. వచ్చి చెన్నైలో విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించడం మొదలుపెట్టి ఆఖరి ఊపిరి వరకు పిల్లలకి మంచి మాటలు చెప్తూ నేల మీద ఒరిగిపోయారు. తన కర్తవ్యం హాయిగా తన కర్తవ్య పరిపాలనలో ప్రాణములే విడిచిపెట్టేసినటువంటి మహానుభావుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. చాలా తీవ్రమైన రోగంతో ఉన్నటువంటి రోగులు పడుకునేటటువంటి చోట పడుకుని కూడా దేశభద్రతకి, దేశ రక్షణకి, దేశంలో ముఖ్యమైన విషయాలకి సంబంధించిన దస్త్రాల గురించి విని సంతకాలు పెట్టేవారు. కర్తవ్యం కర్తవ్యం రక్షసా సదా. ఏది ఎప్పుడు చెయ్యాలో దాన్ని చేస్తూ వెళ్ళడమే మనిషి ఉల్లాసంగా ఉండడానికి కారణము. ఇది ఒక ప్రధానమైనటువంటి గుణం, దాన్ని అనాయాసు అంటారు. దీని తర్వాత అత్యంత ప్రధానమైనటువంటి గుణంగా చెప్పేది మాంగళ్యం అంటారు. మాంగళ్యం అంటే తాను ఎప్పుడూ కూడా అందరినీ తనతో పాటు కలుపుకుని వెడుతూ తాను ఎక్కడ ఉన్నా కూడా అందరికీ సంతోషాన్ని పంచిపెట్టగలిగిన వాడై ఉండాలి.
ఇప్పుడు ఒక పులి వచ్చిందనుకోండి, భయపడేవాళ్ళు కొంతమంది ఉంటారు, దాన్ని చూసి భయపెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. సింహం పులిని చూస్తే భయపడక్కర్లేదు, కానీ ఒక లేడీ పులిని చూస్తే దానికి కడుపు నిండా ఉందా, ఇప్పుడు నా జోలికి వస్తుందా రాదా ఆలోచించదు, పులిని చూడగానే పారిపోతుంది. మనిషి అట్లా ఉండకూడదు. మనిషి కనపడగానే అందరి మనసుల్లో ఒక సంతోషం కలగాలి, ఒక ప్రహృష్టత కలగాలి. అరిగో ఆయన వచ్చారు, ఆయన వచ్చారు అంటే మనకి మార్గదర్శనం చేస్తారు, ఈ కార్యం ఎలా చెయ్యాలో ఆయన మనకి చెప్తారు, ఆయన వలన మనం సంతోషాన్ని పొందుతాం. ఒక దీపం ఉందనుకోండి, దీపం ఎక్కడున్నా కూడా చీకటి ఉండదు. దీపము చీకటి రెండూ కలిసి ఉండే అవకాశం ఉండదు. దీపమున్నది చీకటి లేదు, సూర్యుడు వచ్చాడు అంధకారం లేదు. అట్లాగే ఒక వ్యక్తి వచ్చాడు, అందరూ సంతోషించాలి. ఇంటి యజమాని ఇంటికి వచ్చాడు అనుకోండి, భార్య బిడ్డలు అందరూ ఎంతో సంతోషం పొందాలి. అయ్య బాబోయ్ ఆయన వచ్చేస్తున్నారని భార్య, నాన్నగారు వచ్చేస్తున్నారని పిల్లలు, మామయ్య గారు వచ్చేస్తున్నారని కోడలు బెంగ పెట్టేసుకునేలా మనిషి ప్రవర్తించకూడదు. అలా భయపడిపోయేటట్టుగా ఒక మనిషి ప్రవర్తించి ఇదంతా నా గొప్ప నా వైభవం అనుకుంటే అంతకన్నా దిగజారుడు వ్యక్తిత్వం లేదు. గాంభీర్యం అంటే గాంభీర్యం అంతే. ఆయన దగ్గర తప్పు చేయడమే, ఆయన దగ్గర తప్పు చేసి వెళ్ళి నేను ఇందుకు చేశానని చెప్పడమే, ఆయన నడవడి ఎటువంటిది ఆయన అంగీకరిస్తారా అన్న ఆరోగ్యవంతమైన భయం ఉండాలి. భయము మంచిది కాదు, కానీ ఆరోగ్యవంతమైన భయం మంచిది. ఆరోగ్యవంతమైన భయం అంటే ఏమిటండి అని మీకు అనుమానం రావచ్చు. కంచి కామకోటి 68వ పీఠాధిపత్యం చేశారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ప్రాతస్మరణీయులు. వారు ఒకప్పుడు భిక్ష చేస్తున్నారు మధ్యాహ్నం. చేస్తుంటే ఒక ఆకుకూర పప్పు వేశారు. ఆయన ఆకుకూర పప్పు తిని వంటవాణ్ణి పిలిచి, ఈ పప్పు చాలా రుచిగా ఉంది, ఇది ఏం పప్పు అని అడిగారు. ఆయన ఇది ఫలానా ఆకుకూర పప్పు అని చెప్పాడు. ఆ మరునాటి నుంచి ప్రతిరోజు ఆ ఆకుకూర పప్పు వేసేవారు ఆయనకి. ఆయన ఒక వారం రోజులు తిన్నారు. 8వ రోజు మధ్యాహ్నం భిక్షా సమయానికి శ్రీకార్యం వచ్చి భిక్ష వేళవుతోంది, భిక్ష చెయ్యండి అని అడిగాడు. ఇవాళ భిక్ష తీసుకోవట్లేదు అన్నారు. అని వెనక పెరట్లో గోశాల దగ్గరికి వెళ్ళి ఆ గోమయం, ఆవు పేడ తీసి నాలుక మీద రాసుకొని గోమూత్రంతో నోరు పుక్కిలించి వెళ్ళిపోయారు. అలా ఒక రోజు అయిపోయింది, 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది, 4 రోజులు అయిపోయింది. స్వామివారు భిక్ష తీసుకోవట్లేదు. భిక్ష వేళటికి గోశాల కెడతారు, నాలుక మీద గోమయం రాసుకుంటారు, గోమూత్రంతో పుక్కిలిస్తారు, వెళ్ళిపోతారు.
భయపడిపోయి బెంగ పెట్టుకున్నాడు శ్రీకార్యం. శ్రీకార్యం అంటే పీఠాన్ని నిర్వహించే ప్రధానుడు. ఆయన స్వామివారి దగ్గరికి వచ్చి, అయ్యా మా వల్ల ఏమైనా దోషం జరిగిందా, మీరు భిక్ష తీసుకోవట్లేదు, ఇలా అయితే మీ శరీరం నీరసపడిపోతుంది, మేమేమైనా తప్పు చేసి ఉంటే క్షమించండి, మీరు ఎందుకు తీసుకోవట్లేదని అడిగాడు. ఆయన అన్నారు, మీరెవ్వరూ తప్పు చేయలేదు, నేను తప్పు చేశాను. నన్ను చూస్తే ఎవ్వరూ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారని నా సన్యాసనామం పెట్టి పిలవరు, శంకరాచార్యులు వారు వస్తున్నారంటారు. శంకరాచార్యుల వారి యొక్క రూపాన్ని అనుకరించాను నేను. కాషాయం కట్టుకుని సర్వసంగ పరిత్యాగినై అందరికీ త్యాగం గురించి చెప్పవలసిన వాణ్ణి ఒక ఆకుకూర పప్పు రుచికి వశపడిపోయాను. వశపడిపోయి ఈ పప్పు బాగుంది, ఇది ఏం పప్పు అని అడిగాను. వంటవాడి తప్పే ఉంది, స్వామివారికి ఈ పప్పు నచ్చిందని రోజూ పప్పు పట్టుకొచ్చి వేస్తున్నాడు. రేపు పొద్దున్న ఈ ఆకుకూర దొరకని ప్రదేశానికి నేను వెళ్ళినా కూడా అతను ఏం చెప్తాడు, స్వామివారికి ఈ పప్పు ఇష్టం, ఆకుకూర ఈ ఊళ్ళో దొరుకుతుందా అంటాడు. ఆ ఊళ్ళో వాళ్ళ దొరకకపోయినా రాత్రి ఎవరినో ఎక్కడికో పంపించి ఆకుకూర తెప్పించి ఈ స్వామివారితో చస్తున్నాం, ఈ ఆకుకూర పప్పు ఒకటి వెయ్యాలి ఈయనకంటారు. కాషాయం కట్టుకున్న నేను ఒక ఆకుకూర పప్పు రుచికి లొంగిపోయిన వాణ్ణి ధర్మం గురించి త్యాగం గురించి జనులకు ప్రబోధం చేయడానికి నాకు అధికారం ఎక్కడుంది? అందుకని నేను తినడం మానేసి ఆ మాట అన్న నా నాలుకని గోమయంతో గోమూత్రంతో శుద్ధి చేస్తున్నాను. వంటవాడిది తప్పు కాదు, మీది తప్పు కాదు. ఈ పీఠాధిపతిగా 10 మందికి చెప్పవలసిన వాణ్ణి చెప్పడానికి యోగ్యమైన రీతిలో ఉన్నానా లేదా నన్ను నేను పరిశీలించుకున్నానన్నారు. ఆ భయం ఎంత ఆరోగ్యవంతమైన భయం, అది ఉండాలి మనిషికి. నాన్నగారికి తెలిస్తే ఒప్పుకుంటారా, ఆయన ఇటువంటి పనులు అంగీకరిస్తారా అనేటట్టుగా ప్రవర్తన ఉండాలి తప్ప ఆయన్ని చూసేటప్పటికి భయపడిపోవడం, ఆయనతో మాట్లాడడానికి భయపడిపోవడం అట్లా ఉండకూడదు. ఒక అధికారితో మాట్లాడడానికి ఉద్యోగులు భయపడకూడదు. ఒక శాసనసభ్యుడితో మాట్లాడడానికి ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు భయపడకూడదు. ఒక అధికారితో మాట్లాడడానికి ఉద్యోగులు భయపడకూడదు. ఒక వ్యక్తిని చూసేటప్పటికీ అందరూ కూడా ప్రసన్నులు కావాలి, సంతుష్టులు కావాలి. అబ్బా ఆయన వచ్చారు, ఎంత సంతోషం అని చూసేటప్పటికీ మనకి పెద్ద అండ అని ఎంతో ఆనందం కలగాలి. అలా ఆనందం కలిగేటట్టు పెద్దరికంతో ప్రవర్తించగలిగిన లక్షణము ఎవరి యందు ప్రకాశించిందో అటువంటి వారిని చూడగానే అందరూ ప్రహృష్టమవుతారు, అందరూ సంతోషిస్తారు. అలా ఉండగలగడం నీ ప్రవర్తన వలన ఉంటుంది. నువ్వు ఎంతమందిని ఆదుకోగలవో, ఎంతమందికి సాయం చేయగలవో, ఎంతమందికి ఉపకారం చేయగలవో దానిని బట్టి ఆ గౌరవం ఉంటుంది. మీరు చూడండి, సూర్యనారాయణమూర్తికి లోకంలో ఒక పేరుంది, లోకబాంధవుడు అంటారు. లోకమంతటికీ ఆయన బంధువు అని పిలుస్తారు. ఎందుకు పిలుస్తారు? మహాభారతంలో తిక్కన గారు ఆ సూర్యుడి గురించి చెప్తూ ఓ మాట అంటారు. నీరజాకరములు నిష్ఠయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మకంబులయనురాగంపు బ్రువనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింకాగగరగిన గట్టియనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కందర యగుచు జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నర్చి భానుబింబంబు పూర్వాద్రిపై విలింగే అంటారు.